మహాదిభ్యో నమో గురుభ్యో. సర్వోపప్లవరహిత ప్రజ్ఞానఘన ప్రత్యగార్థో బ్రహ్మైవాహమస్మి అహం పదార్థరహిత. మన సాంప్రదాయము అహం పదార్థరహిత సాంప్రదాయం. సర్వానికి మూల కారణమైనటువంటి బ్రహ్మతత్వాన్ని ఏదైతే అందరూ విచారించగా జ్ఞానం అనంతం బ్రహ్మ అని తేలింది. అశరీర గురువులు దాన్ని విచారిస్తే మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదని దీక్షితుల వారి వాక్యం. అయితే మూలము లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదు అని ఎవరు విచారణ చేసి తెలుసుకున్నారు అంటే మనకి ఆది గురువు అయినటువంటి దక్షిణామూర్తి పేరు పెట్టుకుంటాం మనం. ఎందుకంటే అతను నుండి వచ్చినటువంటి గురు పరంపర కాబట్టి. దక్షిణామూర్తి అంటే ఎవరు? ధ అంటే గొప్పది, గొప్పదైనటువంటి జ్ఞానము. అక్షి అంటే కన్ను. అమూర్తి మూర్తి భవించక పూర్వము విచారణ చేసింది కాబట్టి దక్షిణామూర్తి అని పేరు. దక్షిణామూర్తి అతనికి ఎందుకు పే అంత సాంప్రదాయంలో అతనికి ఎందుకు అంత పేరు వచ్చిందంటే, జ్ఞానాన్ని విచారించి అందరూ జ్ఞానమే అనంతం బ్రహ్మగా ఉంది అని నిర్ణయం చేసి నిలబడిపోయారు. అందరికీ అహంకారం ఉంది. కానీ దక్షిణామూర్తి వారు విచారణ చేసి వెనకటికి విచారణ చేశారు ఆయన. కరెక్టేని, నేను పుట్టక పూర్వం ఏంటి అని. మూర్తి భవించక పూర్వము, తాను పుట్టక పూర్వం విచారణ చేశారు కాబట్టి మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదని అక్కడి నుండి వెలుగులోకి వచ్చింది కాబట్టి ఇది అశరీర సాంప్రదాయం. అందరూ శరీరము శరీర అందరూ శరీర సాంప్రదాయాన్ని నిలబెట్టారు. జ్ఞానమే అనంతంగా బ్రహ్మంగా ఉంది. కుక్క యందు, నక్క యందు, పంది యందు, పాము యందు, తేలి యందు, నల్లి యందు, బల్లి యందు, ఎనభై నాలుగు లక్షల జీవోపాధులు యందు ఈ జ్ఞానమే ఉండి శ్రీకృష్ణ పరమాత్మ కూడా అక్కడ బోల్తా పడ్డాడు. నైనం చిందంతి శస్త్రాన్ని నైనం దహతి పావకః నచైనం క్లేదయంత్యాపో నశోషయతి మారుతః. ఆత్మ నాశనము లేనిది ఆత్మను శస్త్రము ఛేదింపజాలదు, అగ్ని దహింపజాలదు, నీరు తడుపజాలదు, వాయువు ఆర్పివేయును సమర్థం కాదంటాడు. దానికి దీక్షితులు వారు విచారించి దానికి మూలమే లేదంటాడు. అయితే ప్రతి ఒక్కరు కూడా దీన్ని పొడిగించుకుంటూ పోతున్నారు. ఎలా పొడిగించుకుంటూ పోతున్నారంటే, ఈ శరీరం పుట్టక ముందు ఎనభై నాలుగు లక్షల జీవోపాధులు యందు ఈ జీవుడు పుట్టి సచ్చి పుట్టి సచ్చి ఎనభై నాలుగు లక్షల జీవోపాధుల తర్వాత మనుష్య శరీరంలోకి వచ్చి ఈ మనుష్య శరీరంలోను గురువుని చేరి తానెవరో, తాను ఎక్కడి నుండి వచ్చాడో, తాను రావడానికి కారణం ఎవడో, ఈ శరీరం ఉండి శరీరం పోయిన తర్వాత మళ్ళీ ఎక్కడికి పోయి ఎక్కడి నుండి మళ్ళీ తిరిగి వస్తాడో అనేది కలకాపులకంగా చేసుకున్నారు.
అందరూ విచారించి ఈ శరీరము పుట్టక పూర్వము తెలివి అనేటటువంటిది ఉన్ను, ఆ తెలివి శరీరాన్ని తీసుకుని వచ్చింది, ఇక్కడ వ్యవహారం నడిపిస్తూ ఉంది. ఈ శరీరాన్ని ఎప్పుడైతే పడిపోతుందో ఈ శరీరాన్ని విడిచిపెట్టి మళ్ళీ అనంతలోకాలకు పోతుంది. స్వర్గము, నరకము, బ్రహ్మలోకము, విష్ణులోకము అనుభవించి అక్కడి నుండి మళ్ళీ తిరిగి వస్తుందని లేని మాటలను కల్పించి భ్రాంతిని పెట్టారు. దీక్షితుల వారు దాన్ని విచారించి, నా తెలివి చేత నేను ఎంత విచారణ చేస్తున్నప్పటికీ కూడా నా పూర్వజన్మ నాకు గుర్తుకు రావట్లేదు కదా, అలాగే ఎవరి కాళ్ళు గుర్తు ఎవరి కాళ్ళు విచారణ చేస్తే వాళ్ళ పూర్వజన్మ వాళ్ళు గుర్తుకు రావట్లేదు. అయితే ఏ విధంగా ఇవి పూర్వజన్మ విచారణ చేసుకుంటాము అనేది ఒక పాయింట్ను ఉంచితే, అయితే ఈ జన్మలో ఉండి పాపాలు, పుణ్యాలు, స్వర్గాలు, నరకాలని శాస్త్రాలు, వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు రాసుకున్నటువంటి ఎరుక గ్రంథాలు నమ్మి ఎరుక భ్రమపడి ఉన్నది కాబట్టి వీటిని దీనిలో భ్రమపడి ఉండి మళ్ళీ శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత మళ్ళీ శరీరానికి క్షీణే పుణ్య మత్స్యలోక విశంతి అని స్వర్గమో నరకమో విష్ణులోకమో బ్రహ్మలోకమో అక్కడికి పోయి దాన్ని అనుభవించి క్షీణే పుణ్య మత్స్యలోక విశంతి అని మళ్ళీ ఈ భూమి మీదకు పడి మళ్ళీ జన్మలు ఎత్తవలసి వస్తుంది అని వేదశాస్త్ర పురాణ ఇతిహాసాలు చేసినటువంటి గ్రంథాలని నమ్మి ఎరుక భ్రమపడి ఉన్నది కాబట్టి అటువంటి భ్రమపడి ఉన్నటువంటి ఎరుకకి ఎరుక భ్రమగల్గు శిష్యుని పరితాపము మాన్పినట్టి పండితుడతడు గురుడతడు గురువులే గురువులమని పొట్ట కొరకు గొనిగే వారెల్ల వారికి బోధ తెలియుట కల్లా అంటాడు భాగవత కృష్ణ దేశికేంద్రుల వారు. జై బలో సద్గురు ప్రభు మహారాజుకి జై. అందరూ గురువే గొప్పవాడని నిలబెట్టుకుంటే మన గురువులు అశరీర గురువులు. గురువుని విచారించి గురువుకు మూలము లేదని ద్వాదశి షోడశి చేత విచారణ చేసి, ద్వాదశి షోడశి మంత్రాలని కొంతమంది అంటాము, కానీ మంత్రాలే, కానీ అవి సూత్రాలు. ఎందుకంటే ద్వాదశి షోడశి లేకుండా బోధ జరుపుకోకూడదు. అది ఆ ద్వాదశి షోడశి లేకుండా బోధ చేసుకున్నామంటే ఆ ద్వాదశి షోడశి మంత్రాలు పొందనటువంటి వారికి ఈ అశరీర పద్ధతి చెప్తే ఎవరికి అర్థం కాదు. ఎందుకంటే ద్వాదశి షోడశి అనేటటువంటి సూత్రాలు సూత్రాలు పెట్టి పరిపూర్ణ భావాన్ని విచారణ చేస్తే తెలివికి పట్టుకుంటుంది. అలాగా సూత్రాలు లేకుండా బోధకు పోకూడదు, గన లేకుండా ఉద్దంకు పోకూడదు, పెన లేకుండా బ్యాంకుకు పోకూడదు. సూత్రాలు ముఖ్యంగా మనకున్నాయి. అవేంటి? దీక్షితుల వారు ఇచ్చినటువంటి సూత్రాలు ద్వాదశి షోడశి. అయితే దీక్షితుల వారు ఏమంటారంటే, గోదావరి నుండి కృష్ణా వరకు ఎన్నైతే గ్రంథాలు ఎరుకు రాసుకున్నటువంటి గ్రంథాలు ఉన్నాయో అన్ని గ్రంథాలను పరిస్తే ఎన్ని గ్రంథాలు అవుతాయి, అన్ని గ్రంథాలను మేము విచారణ చేశాము, ద్వాదశి షోడశి భావం ఎక్కడా కనిపించట్లేదు అంటాడు. కాబట్టి మన గురువులు ఎట్టివారంటే అశరీర సాంప్రదాయకులు. గురువుని విచారించి గురువుకు మూలం లేదని గురుసూత్రము చేత ఎరిగినటువంటి మహాపెద్దలు కాబట్టి అటువంటి సాంప్రదాయాలు మనకు కొనసాగుతున్నందుకు మనము అనేక జన్మల యొక్క పూర్వజన్మ సుకృత ఫల విశేషమే కానీ మరొకటి కాదని నేను అనుకుంటాను. అయితే ఈ జన్మలు ఎట్లా పోతాయి అంటే వెనకటికి విచ అందరూ ముందుకు విచారణ చేస్తే మనవారు వెనకటికి విచారణ చేశారు. ఎట్లా విచారణ చేశారు అంటే ప్రతి ఒక్కరు కూడా ఏమని విచారణ చేశారంటే జ్ఞానమే అనంతంగా ఉంది, అదే బ్రహ్మస్వరూపంగా ఉంది, ఆ బ్రహ్మమే శరీరాలను పొందుతుంది, శరీరాలను విడిచిపెడుతుంది, ఎనభై నాలుగు లక్షల జీవోపాధులు యందు పుడతా ఉంది, సస్తా ఉంది, పుడతా ఉంది, సస్తా ఉంది, దీనికి ఎప్పటికి ఇదే నాటకం తగిలిన్నది, దీని నుండి తప్పుకోవడానికి అవకాశం లేదు. అట్టి బ్రహ్మాన్ని ఎవడైతే తెలుసుకుంటాడో అటువాడికి జన్మ లేకుండా పోతాదని మతవాదులందరూ మాట్లాడుకుంటే దీక్షితుల వారు మాట్లాడతారు ఏమంటే దానికి మూలమే లేదురా, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదురా అంటాడు. ఎట్లా అంటాడంటే గుర్రం గుర్రం అని తెలియని పూర్వము ఎవడో కాపరి కాసుకుంటుంటే ఆ కాపరీలు చెప్తాడు, నీకు గుర్రం అంటారు, నీకు రెండు చెవులు ఉంటాయి, నీ స్వారీకి పనికొస్తావు, నీకు అల అలసట అనేది ఉండదు అంటే ఆ గుర్రం అనుకుంటుంది, ఓహో నేను గుర్రన్నా. అయితే ఈ భ్రాంతి ఎలాగ తగిలి ఉన్నదంటే దేవుడు అనేవాడు ఎక్కడ ఉన్నాడు, నేను జీవుడును, వాడు పంపిస్తే నేను వచ్చాను, నేను నా కర్మ అతని యొక్క ఆజ్ఞ ప్రకారమే నేను కర్మ చేస్తున్నాను అనుకున్నప్పుడు అట్టివాడు గురువుని చేరినప్పుడు గురువు గారు నీ స్వస్వరూపాన్ని నీకు తెలియజేసి నీవే బ్రహ్మస్వరూపుడు అని అంటే తెలియక పూర్వం కూడా ఆడు బ్రహ్మమే కదా, తెలిసిన తర్వాత కూడా బ్రహ్మమే కదా. ఆ బ్రహ్మం నిలబెట్టుకున్నారు అందరూ మతవాదులందరూ కూడా. జీవ జీవస్థానంలో ఉన్నటువంటి శిష్యుడు గురువు కాడికి వెళ్ళి బ్రహ్మస్థానాన్ని ఎరిగిన తర్వాత నువ్వే బ్రహ్మమని తెలియజేస్తే నేనే బ్రహ్మమని అని నిశ్చయ జ్ఞానం చేత ఉండిపోయినారు. కానీ దీక్షితులు వారు దాన్ని విచారించి నీవు ఏదైతే నీవే గొప్పవాడు అనుకుంటున్నావో నీకు మూలం లేదురా అంటాడు. అందుకే ఏమంటాడంటే పండితారాధ్యుల వారు కళ మేల్క ఎరుక బయలులు కిల సౌమ్యము చేసి చూడు ఈ భ్రమ తొలగును, ఫలమేమి పెక్కు చదువుల వలనను జప యాగ యోగ వ్రతముల వలనన్ శమ ధమ మగ శతముల కలనన్ తల క్రిందులుగా పడ్డ తనువునే కాదన్నా తానెక్కడ నిలువునట్లవునే అంటాడు. కాబట్టి మనకు మూడే మూడు, జాగ్రత్త, స్వప్నము, సుషుప్తి. ఈ మూడింటిని ఏ తెలివైతే వ్యవహారం చేస్తుందో, ఏ జ్ఞానమైతే జాగ్రత్త స్వప్న సుషుప్తి మినహా దానికి బ్రతుకులేదు. ఉంటే జాగ్రత్తలో మనందరం మాట్లాడుకుంటున్నాం, సుషుప్తి అవస్థకి వెళ్ళిపోయిన తర్వాత అన్నింటిని విడిచిపెట్టేస్తున్నాం. నా శరీరం ఏంటో నాకు తెలియదు, నా వ్యవహారం ఏంటో నాకు తెలియదు. సుషుప్తి అవస్థను అవస్థను పొందుతుంది. సుషుప్తి నుండి స్వప్నాన్ని తీసుకొని వస్తుంది. ఆ స్వప్నంలో అనేకం వస్తా ఉన్నాయి. అనేకం వచ్చినటువంటివి ఎక్కడి నుండి వచ్చాయి ఎంత చిన్న తలకాయలోకి అని విచారణ చేసినప్పుడు ఈ తెలివే జాగ్రత్తలో ఉండి నాటకం ఆడుతూ ఉంది. నాటకం ఆడినటువంటి సుషుప్తి పొందుతుంది. సుషుప్తి పొందినటువంటిదే స్వప్నాన్ని తెచ్చుకొని ఇన్ని రకాల వ్యవహారాలు చేస్తుంది. అందుకే పండితారాడి పండి మన భాగవతులు వారు అంటారు, కళ మెలుకవ ఇలా కళ మేల్క ఎరుక బయలుల కిల సౌమ్యము చేసి చూడు ఈ భ్రమ తొలగును ఫలమేమి పెక్కు చదువుల వలనను జప యాగ యోగ వ్రతముల వలనని అంటాడు. కాబట్టి చాలా చక్కగా కలను, మెలకువను, సుషుప్తిని ఈ మూడింటిని జాగ్రత్తగా పరిశీలన ఏ తెలివైతే చేస్తాదో గురు సూత్రాలను బట్టి అప్పుడు తాను లేననేటటువంటి విధానం తనకు తెలుస్తుంది. పరిపూర్ణం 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 అని అందరూ అంటూనే ఉంటారు. దీక్షితులు వారు ఏమంటారంటే పరిపూర్ణం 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 అంటే ముందు కోతి చేష్టలు పోవు, తాను లేనిదే పరిపూర్ణమని తనకు తెలియాలి, తెలుసుకున్న తెలివి లేకపోవాలి. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకి జై.